ఇఫ్ యూ డూ సం గ్రేట్ మినిస్ట్రీ టు క్రౌడ్స్ ఆఫ్ పీపుల్ ఇట్ ఈస్ ఇంపార్టెంట్ ఏదో గుంపులుగా ఉన్నవాళ్ళకి ఏదో పెద్ద పరిచయ చేస్తే నువ్వు ఏదో చేసినట్టు అనుకోవద్దు పౌల్ వెన్ టు ప్రిజన్ టు హెల్ప్ వన్ పర్సన్ వన్ జై లోడ్ పౌల్ చరసాలకు ఎందుకు వెళ్ళాలంటే ఒక చరసాల అధికారికి సహాయం చేయటానికి సుమేశ్ సింగ్ హౌ ద లోడ్ లీడ్స్ పీపుల్ ప్రభు ప్రజల్ని ఎలా నడిపిస్తాడో మనం చూస్తే అంత అద్భుతంగా ఉంటుంది అది ఇఫ్ యు లిస్సన్ టు ద లోర్డ్ నీవు ప్రభు యొక్క మాటలు విన్నట్లయితే మార్నింగ్ బై మార్నింగ్ ప్రతి ఉదయమునా యు వేక్ అప్

తన గృహంలోనికి ప్రభుని చేర్చుకుంది అండ్ వర్స్ థర్టీ నైన్ షీ హెడ్ సిస్టర్ కాల్ మేరీ హూ సాట్ అట్ ద లార్డ్స్ ఫీట్ లిస్నింగ్ టు హిస్ వర్డ్ ముప్పై తొమ్మిది ఆమెకు మరి అనే సహోదరి నేను ఏసు పాదముల యొక్క కూర్చుండి ఆయన బోధ వినుచుండెను బట్ మార్తా ఇమీడియట్లీ వెంట్ ద కిచెన్ టు మేక్ ఫుడ్ మార్తా వెళ్ళి ఆహారం సిద్ధపరుస్తూ ఉంది నవ్ యూ థింక్ ఇస్ మార్తా డూయింగ్ ఎ గుడ్ థింగ్ ఆర్ అ బ్యాడ్ థింగ్ అంటే మార్తా చేసేది మంచి పనే చెడ్డ పనే షీ వాట్ అ హాస్పిటబుల్ ఉమెన్ షీ ఇస్

కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు అండ్ కమ్స్ వెరీ రేర్లీ బికాజ్ హి ట్రావెల్స్ ఆల్ ఓవర్ ఆయన ఎప్పుడో అరుదుగా వస్తారు ఆయన అటు ఇటు ప్రయాణాలు చేస్తుంటారు మేరీ డు సాట్ లిజనింగ్ మరియా కూర్చొని వింటుంది ప్రభు దగ్గర మార్తా వాస్ వర్కింగ్ ఫర్ ద లార్డ్ మార్తా వెళ్ళి ప్రభు కోసం పని చేస్తుంది అండ్ దెన్ wen she came and told the lord see my sister is not helping me ఆమె ప్రభు దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్తుంది నా సోదరి నాకు సహాయం చేయట్లేదు సీ వాట్ ద లార్డ్ సెడ్ టు హర్ ప్రభు ఏం చెప్పారో చూడండి వర్స్ 41 41 మార్తా మార్తా యు ఆర్ వరీడ్ అండ్ బదర్డ్ అబౌట్ సో మెనీ థింగ్స్ అందుకు ప్రభు మార్తా మార్తా నీ అనేకమైన పనుల గురించి ਵਿਚారం కలిగి తొందరపడుచున్నావు బట్ డు యు నో దట్ మోర్ ఇంపార్టెంట్ దెన్ ఫుడ్ మాటలు వింట తెలుసన్ వచ్చి ప్రతి మాట వలన జీవించను చూడు నీ మరియు చూడు ఏం చేస్తుందో సహోదరి యు థింక్ షీ ఇస్ డూయింగ్ నథింగ్ అంటే ఆ ఏమీ చేయట్లేదు అని అనుకుంటున్నావు కదా యు థింక్ ఓన్లీ యు ఆర్ వర్కింగ్ ఇన్ ది కిచెన్ నువ్వు ఒక్కదానివే ఏదో పని చేస్తున్నావు అని అనుకుంటున్నావు షీ ఇస్ డూయింగ్ సంథింగ్ మోర్ ఇంపార్టెంట్ దెన్ వాట్ యు ఆర్ డూయింగ్ నువ్వు చేసే దానికంటే ఎంత ఉత్తమమైన పనిని మరియు చేస్తుంది ఇక్కడ వర్స్ 42 షీ హస్ చోసెన్ ద గుడ్ పార్ట్ మరియు ఉత్తమమైన దాన్ని ఏర్పర్చుకొనేను దర్ ఆర్ టు థింగ్స్ మేరీ కుడ్ హవ్ చోసెన్ ఇక్కడ మరియా రెండు విషయాలు ఎంచుకోవచ్చు సిట్ అండ్ లిసన్ టు జీసస్ యేసు ప్రభు దగ్గర కూర్చొని మాటలు వినొచ్చు ఆర్ గో అండ్ మేక్ ఫుడ్ ఫర్ జీసస్ వంటగదిలోకి వెళ్లి ప్రభు కోసం ఆహారం చేయొచ్చు సర్వ్ ది లార్డ్ ప్రభుకి సేవ చేయొచ్చు నౌ ఇస్ దేర్ ఎనీథింగ్ రాంగ్ ఇన్ సర్వింగ్ ది లార్డ్ ప్రభుకి సేవ చేయట్లే నేను తప్పుందా యు వాంట్ టు మేక్ సం ఫుడ్ ఫర్ జీసస్ గుడ్ ప్రభు కోసం ఆహారం సిద్ధం చేయటం మంచిది బట్ టు లిసన్ టు ది వర్డ్ ఆఫ్ గాడ్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ కాని దేవుని మాటలు వినటం అతి ప్రాముఖ్యమైనది ఇంకా సో వెరీ ఇంపార్టెంట్ ప్రిన్సిపల్ ఇదంతా ప్రాముఖ్యమైన నియమం i remember when we used to have

కూర్చొని వినాలిగా వంటగదిలో ఉన్నాను కాబట్టి నేను ఒక్క సహోదరుడు కూడా చెప్పకూడదు మీటింగ్ కోసం ఒక ప్రదేశానికి నేను వెళ్ళాను ఆఫ్టర్ ద మీటింగ్ ఐ వాస్ ఇన్వైటెడ్ టు వన్ హౌస్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక ఇంటికి నేను ఆహ్వానించబడ్డాను సో ఐ వెంట్ టు ద హౌస్ ఫర్ డిన్నర్ నేను ఆ ఇంటికి డిన్నర్ కోసం వెళ్ళాను అండ్ ఐ ఆస్క్ దట్ వైఫ్ దేర్ అక్కడ భార్య నేను అడిగాను ఐ సిస్టర్ యు డిడ్ కమ్ ఫర్ ద మీటింగ్ సహోదరి నువ్వు మీటింగ్ కి రాలేదు కదా నో బ్రదర్ ఐ వాస్ మీటింగ్ రా అసలు మీటింగ్ నేను మరలా రాను యూ గివ్ మీ సమ్ బ్రెడ్ దట్ ఈస్ ఎనఫ్ ఫర్ మీ యూ డోంట్ హావ్ టు కుక్ ఎనీ ఫర్ మీల్ ను నాకు ఏదో ఒక చిన్న రొట్టె ఇచ్చినా చాలు ను నా కోసం పెద్ద భోజనం సిద్ధపర్చాల్సిన అవసరం లేదు ఇట్స్ నాట్ ఇంపార్టెంట్ ది వర్డ్ ఆఫ్ గాడ్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ అది ముఖ్యమైనది కాదు దేవుని యొక్క వాక్యం ఎంత ప్రాముఖ్యమైనది దట్ ఇస్ వాట్ ది లార్డ్ టాట్ ప్రభు అదే బోధించాడు సో ఐ రిమెంబర్ ది లార్డ్ స్పోక్ దిస్ టు మీ రైట్ ఇన్ ది బిగినింగ్ ఆఫ్ మై క్రిస్టియన్ లైఫ్ నా క్రైస్తవ జీవిత ఆరంభంలోనే ప్రభు దీనిని బోధించాడు నాకు రిమెంబర్

సిషిడ్ మొత్తం వినాలి అండ్ దెన్ వి ర్యాడ్ ఇన్ గాడ్ విల్ put some word on ఆ తర్వాత ఐశయా గ్రంథం 50 చెప్పినట్లుగా ప్రభు యొక్క మాటలు మీ నోట్లో ఉంచుతాడు యు విల్ meet somebody there ఆ ఆ క్రమంలో మీరు ఎవరైనా కలిసినప్పుడు హూ విల్ through some purpose of god can be fulfilled through that కాబట్టి దాని ద్వారా దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు సో ఐ రిమెంబర్ వన్స్ ఐ వెంట్ టు a

నువ్వు ఈ మాట్లాడితే నేను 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 అక్కడ అక్కడ ఆగాను సో సో ఐ ఐ ఐ ప్లాట్ఫామ్ మీద కూర్చున్నాను స్పీక్ మాట్లాడలేదు అండ్ అండ్ వెళ్తున్నప్పుడు దే ఈవెన్ టేక్ టేక్ మీ ద ద ద కార్ టు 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 స్టేషన్ స్టేషన్ దగ్గర కూడా నన్ను విడిచిపెట్టలేదు వాళ్ళు క్యారీ మై బ్యాగ్ బ్యాగ్ గో బస్ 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 స్టాండ్ స్టాండ్ నా నేనే తీసుకున్నాను దగ్గరికి వెళ్ళాను దేవునికి నాకేం ఫిర్యాదు లేవు ఎవరి మీద God is is in control of everything. So, I got got into into the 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 bus. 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 After we went about 15 minutes, the conductor said, this is not the bus. You got into the wrong దేవుడు నేను బస్ ఎక్కాను నిమిషాలు వెళ్ళిన తర్వాత కండక్టర్ చెప్పాడు వెళ్ళాల్సిన బస్ ఇది కాదు నువ్వు దేవునికి ఏదో ఉద్దేశం ఉంది అనుకున్నాను

ఫస్ట్ ఆఫ్ ఆల్ బై దోస్ పీపుల్ నాట్ టేకింగ్ మీ ఇన్ ద కార్ మొట్టమొదటిగా వాళ్ళు నన్ను కారు లో దించలేదు అందుకు జరిగింది టేక్ మీ ద కార్డ్ ఒక తీసుకొంటే ఒకవేళ కార్ లో నేను వాళ్ళు దించినట్లయితే నేను ఈ వ్యక్తిని కలిసి And if I got into the right bus, again I would not have made this contact. And then if I got into this bus in a complaining attitude, again I would not have been able to speak to that person. So the lesson for this is mm -hmm. if you are a disciple of Jesus, God will guide you and give thanks for everything. You always. Give thanks. Whether Whether people do good to you or bad to you, give Man, thanks. Because the Bible says God will make everything work for your good. I can tell you many stories like that. Which proves that the word of God is true. That we never have to complain about. ఎనీథింగ్ మన దేని గురించి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు అట్ ఎనీ టైం ఏ సమయంలో కూడా ఎవ్రీథింగ్ వర్క్స్ ఫర్ అవర్ గుడ్ సమస్తము కూడా మన మేలు కొరకే జరుగుతాయి దర్ ఆర్ నీడీ పీపుల్ ఎవ్రీవేర్ ఎక్కడ చూసినా మనకు అవసరాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు సమ్ టైమ్స్ ఇట్ ఇస్ టు హెల్ప్ us టు బ్రింగ్ సంబడీ టు క్రైస్ట్ కొన్నిసార్లు వారిని క్రీస్తు దగ్గరికి నడిపించడానికి కావచ్చు సంబడీ ఇట్ ఇస్ టు లీడ్ us సమ్వేర్